హలో అందరికీ, నేను స్వరాలి. అఖండదీపం ఎనభై రెండో భాగం. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆవేశంగా నాగకేతు అనసూయమ్మ ఇంటివైపుగా బయలుదేరాడు. అక్కడ ఎలాగైనా విధ్వంసం సృష్టించి అవసరమైతే ఆ ఇంటిని మొత్తాన్ని నాశనం చేసి అయినా సరే వచ్చే అమావాస్యకి పూర్తి శక్తులు పొంది తన చిరకాల వాంఛ నెరవేర్చుకోవడం అతని లక్ష్యం. అందుకే భయంకరంగా అరుస్తూ అటువైపు అడుగులు వేస్తూ వెళుతున్నాడు నాగకేతు. కానీ అతనికి తెలియని విషయం ఏమిటి అంటే అప్పటికే మైథిలి, సంతోష్ ఇద్దరూ బంగారు కుటీరానికి చేరుకున్నారు. ఆ విషయం తెలియని నాగకేతు దైవశక్తికి ఎదురు వెళ్ళాలి అని తన పిచ్చి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఇక ఇంట్లో పరిస్థితి వేరేలాగా ఉంది. రఘు దంపతులు, మాధవర దంపతులు ఇద్దరూ త్రికరణ శుద్ధిగా యాగాన్ని నిర్వహిస్తూనే ఉన్నారు. అనసూయమ్మ సైకతలింగానికి అభిషేకం చేస్తూ నిరంతర శివనామ స్మరణ చేస్తూనే ఉంది. ఒక రకంగా ఆ ఇల్లు దేవాలయంలాగా మారిపోయింది. బయట ఉన్న పవన్, సందీప్ ఇద్దరూ కూడా కంటి మీద రెప్ప వేయకుండా ఆ ఇంట్లోకి ఎవ్వరినీ రానివ్వకుండా కాపలా కాస్తూనే ఉన్నారు. లోపలికొచ్చిన భువనేశ్వరి, సరయు ఇద్దరూ బయటికి రావడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ వాళ్ళ వల్ల అవ్వలేదు. ఆ ఇంటి సరిహద్దుల్లోకి వచ్చిన నాగకేతు ఆవేశంగా ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నం చేశాడు. కానీ మంత్రించి కట్టిన రక్షాబంధనాలు ఆ ఇంట్లోకి అతనిని రానివ్వకుండా నిరోధించాయి. పదే పదే ప్రయత్నం చేసి అంతకంతకు ఆవేశపడిపోతున్నాడు నాగకేతు. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నింటినీ కూడా భయంకరమైన గాలి కమ్మేసింది. ఏదో విలయమో ప్రళయమో రాబోతున్నట్లుగా ఆ పరిసరాలన్నీ కూడా భయంకరంగా మారిపోయాయి. ఆ ఊరి జనాలకి అక్కడ జరుగుతున్న మార్పులు చూస్తూ ఉంటే భయం పెరిగిపోయింది. నాగకేతుకి అంతలో ఒక ఆలోచన వచ్చింది. తను ఎట్టి పరిస్థితుల్లోనూ లోపలికి పోలేడు. లోపల జరుగుతున్న యాగాన్ని ఆపగలిగితేనే తను విజయం సాధించగలడు. అందుకే ఆ ఊరి పెద్ద శరీరంలోకి ప్రవేశించాడు నాగకేతు. ఆ ఊరి పెద్ద జనాలందరినీ కలిపి ఒక చోటుకి తీసుకుని వచ్చి, ఊరంతా ఇలా బీభత్సంగా ఉంటే కేవలం అనసూయమ్మ ఇల్లు మాత్రమే ప్రశాంతంగా ఉంది. అంటే ఊరందరి మీద వాళ్ళు ఏదో చేతబడి చేస్తున్నారేమోనని నాకు అనుమానంగా ఉంది. మనందరం ఎలాగైనా సరే వెళ్ళి వాళ్ళని ఆపాలి, పదండి అని వాళ్ళందరినీ రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశాడు నాగకేతు. అతను ఎంతగా రెచ్చగొట్టినా ఊరి ప్రజలు కొంతమంది, ఎన్నో తరాలుగా అనసూయమ్మ గారి వంశాన్ని మేము చూస్తూనే ఉన్నాము. వాళ్ళు ఊరి బాగు కోరుకునేవారే కాని ఊరికి అరిష్టం జరిగే పనులు ఏవీ చెయ్యరు. ఇప్పుడు కూడా ఏదో ఊరికి అపాయం జరుగుతుందనే ఇలాంటి యాగాలు చేస్తూ ఉండి ఉంటారు అని అన్నారు కొంతమంది.
వాస్తవం తెలియని కొంతమంది, ఊరి పెద్ద అంతటి వ్యక్తి ఎప్పుడూ అనసూయమ్మ గారి గురించి తప్పుగా చెప్పడు. అలాంటి అతనే చెబుతున్నాడు అంటే నమ్మకుండా ఎలా ఉంటాం? అందులోనూ అనసూయమ్మ గారి కుటుంబం అంటే మన సర్పంచ్ గారికి చాలా అభిమానం. అలాంటి వ్యక్తి వాళ్ళ గురించి చెడుగా చెబుతున్నాడు అంటే ఇందులో ఎంతో కొంత నిజం ఉండే ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఏదో జరుగుతోంది. దానిని మనందరం కలిసి ఆపాల్సిందే అని అన్నారు మరికొంతమంది. అలా అందరినీ తీసుకొని ఊరి పెద్ద అనసూయమ్మ గారి ఇంటికి వెళ్ళి బయటనే నిలబడి వాళ్ళని గట్టిగా అరుస్తూ పిలవడం మొదలుపెట్టాడు. వాళ్ళ పిలుపులు అరుపులు లోపలికి వినిపిస్తూనే ఉన్నాయి. కానీ లోపల నుంచి ఎవ్వరూ బయటికి రాలేదు. చూశారు కదా, మీరంతగా పిలుస్తున్నా గానీ వాళ్ళు ఎవ్వరూ బయటికి రావడం లేదు. అంటే అర్థమేంటి? ఖచ్చితంగా వాళ్ళు మనందరికీ చెడు చేసే పని ఏదో చేస్తున్నారు. దీనిని మీరు ఆపకపోతే మన ఊరు శ్మశానం అవ్వడం ఖాయం అని చెప్పాడు నాగకేతు. దాంతో అందరూ లోపలి రావడానికి ప్రయత్నం చేశారు. పవన్, సందీప్ వాళ్ళందరికీ చేతులు జోడించి నమస్కారం చేస్తూ, ఇక్కడ జరుగుతుంది అందరికీ మేలు జరిగే పనే, కానీ ఎవ్వరికీ కీడు చేయాలి అని అనుకోవడం లేదు. ఇక్కడ రుద్రయాగం జరుగుతోంది. అలాగే సైకతలింగానికి రుద్రాభిషేకం జరుగుతోంది. అంతకు మించి వేరే పూజలేమీ జరగడం లేదు. ఒకవేళ మీరు ఈ పూజలకు విఘ్నం కలిగిస్తే ఆ తర్వాత మీరే బాధపడతారు. దేవుడు ఖచ్చితంగా మీ మీద ఆగ్రహిస్తాడు అని వాళ్ళకి నచ్చచెప్పడానికి ప్రయత్నం చేశాడు సందీప్, పవన్ ఇద్దరు. నిజంగా దేవుడి పూజ అయితే తప్పేముంది? మేము కూడా పూజ చూసి తరిస్తాము. అంతేకాని ఎవ్వరూ రాకూడని పూజ ఏముంటుంది? మీరిలా మాట్లాడడంలోనే ఏదో చేస్తున్నారు అని అర్థమవుతోంది అని అన్నారు ఊరిజనం. సందీప్, పవన్ ఒక్క క్షణం ఆలోచించి జగన్నాథ శాస్త్రి చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఒకవేళ ఏదైనా దుష్టశక్తి లోపలికి రావాలి అంటే దానికి ఒక మానవ దేహం అవసరమవుతుంది. ఖచ్చితంగా వీళ్లలో ఎవరో ఆ దుష్టశక్తిని తీసుకుని వస్తున్నారు అన్న విషయం వాళ్ళకి అర్థమైంది. వెంటనే సందీప్ వాళ్ళందరినీ అక్కడే ఉండమని చెప్పి లోపలికి వెళ్ళి మంత్రించిన విభూది తీసుకుని వచ్చి జగన్నాథ శాస్త్రి చెప్పినట్లుగా ఆ వాకిట్లో ముగ్గుగా వేసి వచ్చేవాళ్లు దాన్ని దాటుకుని రమ్మని చెప్పాడు. వాళ్ళు రావడానికి సిద్ధమవుతూ ఉండగానే వాళ్ళందరినీ ఆపి, ముందుగా ఈ ఊరి పెద్దని రానివ్వండి, ఆ తర్వాత మీరందరూ వద్దురుగాని అని చెప్పాడు పవన్. దానికి ఊరి పెద్ద శరీరంలో ఉన్న నాగకేతు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఎందుకంటే ఆ విభూతిని దాటుకుని అతను లోపలికి వెళ్ళిన మరుక్షణం బూడిద కుప్పగా మారిపోతాడు. సాక్షాత్తు శివయ్యతో ఆటలు ఎలా ఉంటాయో అతనికి తెలుసు. ఒకసారి అలా చేసినందువల్లనే ఇన్ని సంవత్సరాలు జీవచ్ఛవంలా బతకవలసి వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ ఆ తప్పు అతను చేయలేడు. అందుకే అతను తడబడడం చూసి ఊరి జనాలందరికీ అనుమానం వచ్చింది. అక్కడ చల్లింది కేవలం శివుడి విభూది మాత్రమే కదా, దీనిని దాటడానికి అంతగా ఆలోచిస్తున్నావు అంటే ఏమైంది చెప్పు, అసలు నువ్వు ఎవరు అంటూ అతనిని ప్రశ్నించడం మొదలుపెట్టారు ఆ ఊరి జనం. అందులో ఒక ఆవిడ ముందుకు వచ్చి, అవును, ఇతనిని చూస్తే కొంచెం ఏదో తేడాగా ఉంది. ఇతను మన ఊరి పెద్దలా అనిపించడం లేదు. ఇతనికి ఏదో గాలి సోకినట్లుగా అనిపిస్తుంది. ఎప్పుడూ లేనిది అనసూయమ్మ గారి కుటుంబం మీద అంతంత మాటలు అంటున్నప్పుడే నాకు అనుమానం వచ్చింది. సందీప్ బాబు, ఆ విభూది ఇటు తీసుకురండి, మా ఊరి పెద్ద నుదుటి మీద పెడదాము అని అన్నది ఆవిడ. ఆవిడ మాటలకు నాగకేతు వణికిపోయాడు. ఇక అక్కడ తను ఉండడం మంచిది కాదు అన్న ఉద్దేశంతో ఆ ఊరి పెద్దను వదిలిపెట్టి పక్కకు దూరంగా వెళ్ళిపోయాడు నాగకేతు. ఆ ఊరి పెద్ద వాళ్ళందరి ముందే కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. దాంతో అందరికీ విషయం అర్థమైపోయింది. కానీ లోపల జరుగుతున్న పూజ ఏంటి, దానికి సంబంధ దేనికి సంబంధించింది అన్న విషయం మాత్రం తెలుసుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళందరూ ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు. వాళ్ళందరూ అలా ప్రశ్నిస్తూ ఉంటే సందీప్, పవన్ ఇద్దరూ ప్రశాంతంగా నిలబడి, ఒక్క క్షణం మేం చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇక్కడ జరుగుతున్న పూజ ఎవ్వరికీ హాని చేసేది కాదు. జగన్నాథ శాస్త్రి గారు ఈ ఊరి శివాలయంలో పూజ చేస్తున్నారు. వారు వచ్చేదాకా మీరు కావాలంటే ఇక్కడే వేచి చూడండి. గాయత్రీదేవి గారి విషయంలో జరిగిన అపరాధం మా అక్క మైథిలి విషయంలో జరగకూడదు అని ఈ పూజ చేస్తున్నాము. అంతకు మించి ఊరికి ఎలాంటి అరిష్టమూ జరగదు అని చేతులు జోడించి చెప్పాడు పవన్. దాంతో ఊరి ప్రజలందరూ కూడా ఆ యజ్ఞం యాగం సక్రమంగా సరిగా జరగాలి అన్న ఉద్దేశంతో అక్కడే కాపలాగా కూర్చుని ఉన్నారు. దూరంగా వెళ్ళిన నాగకేతు ఆవేశంతో రగిలిపోయాడు. అంతలో అతనికి ఒక ఆలోచన వచ్చింది. కాదు కాదు, ఆ ఆలోచన వచ్చేలాగా అక్కడ ఒక సంఘటన జరిగింది. ఆ ఇంటికి కొంచెం దూరంలో ఉన్న ఒక చెట్టు కింద మల్లీశ్వరి శివధ్యానంలో కూర్చుని ఉంది. ఆమె జరుగుతున్న వాటిని వేటిని పట్టించుకోవడం లేదు. ఆమెకి కావాల్సింది ఆత్మ విముక్తి. అందుకే యాగ పరిసమాప్తి కోసం ఎదురు చూస్తూ నిరంతరం శివుని ధ్యానిస్తూ అక్కడ కూర్చుంది. సరిగ్గా అదే సమయంలో ఆమె నాగకేతు కంటపడింది. మరోపక్క జగన్నాథ శాస్త్రి మైథిలి చేత అభిషేకం చేయించడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. మరోపక్క జగన్నాథ శాస్త్రి మైథిలి చేత అభిషేకం చేయించడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. అమ్మవారి ఎదురుగా పెట్టిన పూర్ణకుంభానికి సంప్రోక్షణ చేసి ఏకాగ్రతతో అమ్మవారిని సహస్రనామాలతో సహస్ర పుష్పాలతో అర్చిస్తామని చెప్పాడు అర్చించమని చెప్పాడు. జగన్నాథ శాస్త్రి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏకాగ్రత తప్పడానికి వీల్లేదు అని హెచ్చరించడంతో మైథిలి, సంతోష్ ఇద్దరూ పసుపు గౌరమ్మను చేసి పూర్ణకుంభాన్ని అమ్మవారి ఎదురుగా ఉంచి గాయత్రీదేవి అక్కడ ఉంచిన సువర్ణ పుష్పాలను తీసుకుని సహస్రనామాలతో అమ్మని కొలవడం మొదలుపెట్టారు.
ఇంకొద్ది క్షణాల్లో పూజ పూర్తవుతుంది అనగా బంగారు కుటీరం ఒక్కసారిగా కదిలిపోవడం మొదలుపెట్టింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏకాగ్రత తప్పకూడదు. ఆకాశం విరిగి మీద పడ్డా, భూమి రెండుగా చీలి అందులో కూరుకుపోతున్నా సరే అమ్మని ఆరాధించడం మాత్రం ఆపకూడదు అని జగన్నాథ శాస్త్రి ముందే చెప్పి ఉండడంతో మైథిలి కాని సంతోష్ కాని అవేవీ పట్టించుకోకుండా పూర్తిగా పూజలో నిమగ్నమై ఉన్నారు. బయట ఉన్న నీలాంబరికి కొంతవరకు విషయం అర్థమైంది. నాగకేతు ఇదంతా చేస్తున్నాడన్న సంగతి ఆమెకు తెలిసిపోయింది. ఒకసారి అక్కడ ఏం జరుగుతుందో చూద్దామని ఆమె బయలుదేరి వస్తూ ఉంటే వాసు కూడా ఆమెకు తోడుగా వచ్చాడు. అక్కడికొచ్చి చూసేటప్పటికీ నాగకేతు మల్లీశ్వరిని తన కోరల మధ్యలో బంధించి ఆమె ఆత్మను తీవ్రంగా హింసించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఆమెను కాపాడగలిగే మార్గం ఏమిటా అని అన్వేషించడం మొదలుపెట్టింది నీలాంబరి. ఇప్పుడు నేరుగా అతనిని ఎదుర్కోవాలి అంటే ఇక శాశ్వతంగా తను మరణించాలి. ఇప్పుడు ఆ అభిషేక జలం తన శరీరం మీద పడిన మరుక్షణం తనకి మళ్లీ పూర్వరూపం వస్తుంది. కానీ ఇప్పుడు వెళ్ళి నాగకేతుతో తలపడితే తను ఇక శాశ్వతంగా మరణించినట్లే. కానీ తన కోసం మల్లీశ్వరి ఆత్మని అలా వదిలేయాలి అని అనిపించలేదు. అందుకే ఆమె అడుగు ముందుకు వేయడానికే సిద్ధపడింది. కానీ వాసు ఆమె చెయ్యి పట్టుకుని ఆపేశాడు. తర్వాత ఏం జరుగుతుందో రేపటి ఎపిసోడ్లో చూద్దాము. స్టోరీ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.